మన తిరుపతి కూడా ఆ ముత్యమంతా, మనం చాలామంది ముత్యమంతా అంటాం కదా, తిరుపతి పుత్యమంతా 2-3 సార్లు రాసిండు. కొంతమంది భూత్యమంతా అంటారు. బా బాగా మారుతుంది, ఆ బానే మాగా మారుతుంది. అట్లా ఇట్లా ముత్యమంతా భుత్యమంతా ముత్యమంతా, ఆ ముత్యాంత అని కూడా అంటారు. అంటే ముత్యం అంటే చిన్నది నిజంగా, దానిలేగా కొద్దిగా అని చెప్పడం ఉద్దేశం. అంటే జానపదుల ఉచ్చారణలో అనేకమైనటువంటి మలుపులు తిరుగుతూ ఉంటాయి. పదాలు, అక్షరాలు, ఏంది ఒకటి దీర్ఘం కావడము, ఒకటి హ్రస్వం కావడము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి వల్ల అయితే మన తిరుపతి రాసిన కవిత్వము మనందరికీ ఇందాక మన పెద్ద సాబ్ చెప్పినట్టుగా దేశీ భాషల రాసినటువంటి కవిత్వము. దీన్ని నేను దేశీ భాష అంటున్నా, ఎందుకంటే పాల్కురికి సోమన్న కాలం నుంచి ఇప్పటి తిరుపతన్న దాకా మనం మాట్లాడే భాషనే దేశీ భాష. దేశీ భాషలో అన్నీ కలుస్తాయి. అంటే దానిలో సంస్కృత పదాలు ఉంటాయి, ఉర్దూ పదాలు ఉంటాయి, ఇంగ్లీష్ పదాలు కూడా కలుస్తాయి. అవన్నీ కలిస్తేనే దేశీ అయింది. కేవలం దేశీ అంటే మనం ఏదో అచ్చ తెలుగు అని మాత్రమే అనుకుంటారు, కానీ దేశీ భాషకు లక్షణాలు చెప్పిన కేతన అట్లనే చెప్పిండు. అయితే ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే కూకట్ల తిరుపతి నేపథ్యం గురించి అవన్నీ మనందరికీ తెలుసు. పల్లెటూరులో ఒక వ్యవసాయ కుటుంబం నుంచి, లేదంటే ఒక గొర్రెల కాపరి వృత్తి నుంచి ఎదిగి వచ్చిన వాడని మనకు తెలుసు. అట్లాగే చక్కగా తెలుగు పాండిత్యాన్ని, తెలుగు పాండిత్య గరిమను సొంతం చేసుకున్నవాడని తెలుసు. ఇవన్నీ ఉండగా కూడా మళ్ళా మరి ఎందుకు ఇట్లా ఈ మనది అనుకునే భాషలో ఎందుకు కవిత్వం రాస్తున్నాడు? నిన్నగాక మొన్న మనము గూగివా తియాంగో చనిపోయిండు, మనం చూసినాం. మనం గూగివా తియాంగో ఎక్కడనో బ్రిటిష్లో, అమెరికాలో చదువుకొని కూడా మళ్ళీ వెనుకకు వచ్చి తన పేరును వదిలేసుకొని తన పాత పేరును పెట్టుకున్నాడు. అంటే జేమ్స్ అని ఆయనకు మార్చబడినటువంటి బాప్తిజం పొందిన పేరును వదిలేసుకొని మళ్ళా తన నేటివ్ లాంగ్వేజ్లో గుగీవా తియాంగో అనే పేరును పునఃస్థాపితం చేసుకున్నాడు. నిజానికి ఇట్లా మన దగ్గర వాళ్ళని చేసిరా అని చూస్తే ఒక ఆయన సత్యానందం అనే అతను, వి సత్యానందం అనే అతను విస బంగారయ్య అని పేరు మార్చుకున్నాడు. ఇప్పుడు కాదు, దాదాపు ఒక 70-80 ఏళ్ళ కిందనే బి సత్యానందం అనే అతను నా తెలుగు పేరు కావాలి నాకు, బంగారయ్య అని పేరు మార్చుకున్నాడు. తెలుగు ఆంధ్రం అని ఒక అద్భుతమైన పుస్తకం రాసిన ఆయన. మనం ఏం మాట్లాడుతున్నాం అసలు? మనం ఆంధ్ర భాషన మాట్లాడాల్సింది తెలుగు భాష. ఆంధ్ర భాష అంటే వేరే, తెలుగు భాష అంటే వేరే. మళ్ళీ అన్ని భాషలు ఒకటే అని చెప్పారు. కానీ నిజంగా ఆంధ్రమునకు వర్ణములు 56 అయితే తెలుగునకు వర్ణములు 36. ఆ తెలుగునకు వర్ణములు 36 మన తిరుపతి కవిత్వంలో ఉంది. అంటే అచ్చంగా నువ్వు ఎక్కడ చూసినా కానీ, ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా దేశీ భాష పదాలు అక్కడక్కడ ఉన్నాయి, కానీ చాలా వరకు కూడా అచ్చ తెలుగు అక్షరాలతో రాసినటువంటి కవిత్వమే మన తిరుపతి కవిత్వంలో కనిపిస్తుంది. మరి నిజానికి ఇవాళ భాషా ప్రస్తావన ప్రత్యేకంగా ఎందుకు వస్తుంది అన్నప్పుడు, నిజంగానే నిన్నగాక మొన్న మన అమిత్ షా మాట్లాడిండు, ఇవాళ కాకపోతే రేపు ఇంగ్లీష్లో మాట్లాడేటోళ్ళు సిగ్గుపడాల్సి వస్తుంది అన్నాడు. ఎందుకన్నాడు దాన్ని కూడా మనం ఆలోచిస్తే, దేశమంతా కూడా హిందీమయం కావాలి, సంస్కృతమయం కావాలని వాళ్ళు అనుకుంటారు. కానీ మనం ఏమంటున్నాము, మన భాష మనకు కావాలి అని మనం అంటున్నాం. నీ భాష నీకెంత గౌరవం ఇస్తుందో నా భాష నాకు అంత గౌరవం ఇస్తుంది. కాబట్టి నా భాష లేనినాడు నా సంస్కృతి లేదు. నువ్వు ఏదో సంస్కృత భాషను పట్టుకొచ్చి, హిందీ భాషను పట్టుకొచ్చి నీ భాష అని రుద్దడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. అది కాదు, ఇదిగో నా భాషలో ఇంత ఉన్నది అని చెప్పడానికి ఉదాహరణ తిరుపతి యొక్క కవిత్వం. నిజంగా మన భాష ఎంత సమర్థమైంది అని చెప్పడానికి అనేక కావ్యాలు నాటి నుంచి నేటి దాకా ఉన్నాయి. అసలు అచ్చ తెలుగు కావ్యాలన్నీ తెలంగాణ నుంచే వచ్చినాయి. మన చరిత్రలో చూస్తే కూడా తెలంగాణ వాళ్ళకి తెలుగు అంటే ఎంత అభిమానమో చెప్పాలంటే, నైజాంల కాలం లోపల, కుతుబ్ షాహీల కాలం లోపల అచ్చ తెలుగు కావ్యాలు రాసిన వాళ్ళు తెలుగు సాహిత్యంలో తెలంగాణ వాళ్ళే ఉన్నారు తప్ప మరొకరు లేరు. పాల్కుర్తి సోమన్న నుంచి మొదలు పెట్టుకుంటే ఈనాటి తిరుపతన్న రాక తెలుగు భాష మీద అభిమానం ఉన్న వాళ్ళు, మన భాష మీద అభిమానం ఉన్న వాళ్ళంతా ఇక్కడనే ఉన్నారని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అట్లాగా మరి ఇంట్లో ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు శ్రీ ఏమన్నాడు, శ్రీశ్రీ నాకు ప్రేరణ అన్నాడు తిరుపతి. శ్రీశ్రీ నాకు అతడు ఆంధ్రుడా తెలుగువాడా అనేది చూడలేదు. అక్కడ ఏంటిది ప్రేరణ అంటే ఆయన రాసినటువంటి ఆ కవిత్వంలో ఉండే వేగం, ఆ దూకుడు, ఆ విప్లవ భావాలు అవి తిరుపతికి నచ్చినాయి. ఆయన రాసిన కవిత్వం చదివితే కూడా ఒక్కొక్క దానిలో అట్లా కనిపిస్తుంది. తంతెలు తంతెలుగా తాత ముత్తాతలను తలుసుకునే తావు, చెంగలిచ్చిన డెక్కలు అచ్చుపోసిన కుంచె, గుండె తెరువై పుట్టిన చెరగని బొమ్మల కొలుపు, ఉరిమురిమి మెరిసిన ఊడల మర్రి కాడ ఎగజిమ్మిన నెత్తురు, మడుగుల్ల పాతుకపోయిన కొల్లాగల జాడ, దుబ్బ శెలకల మబ్బులు తీయగా పాలవాగు పరుగు నురుగుల్లా పరిసిరిన పసిరిక పున్నమి సొగసు, జరగదోలిన మోరదూపు పోగడలు, సాలెనక సాలు అద్దాల అచ్చుకట్లు, మట్టి చేతుల్ల మొలిసిన పసిడి కోడి పిల్లలు కొంక నక్కలు, నెత్తురు సంబంధాలు అల్లిన సాలెగూళ్ళు, చిక్కుడు తీగోలే చిక్కుబడ్డ జీవనాలు, పొలుమారు ఎల్లగాసిన పోలేరు, పొలుమారు ఎల్లగాసిన పోలేరు, మునుంబెట్టి ఊరు కొలిసిన భూదేవి, పందిరి తీగోలే అలుముకున్న పట్నాల కొలుపులు, కట్ట నిలువు మైసా కరుణ చూపులు. ఇక్కడ మైసా అని అన్నాడు ఒక మాట, మైసా, మైసమ్మ, మైసు అని పిలుస్తారు మన ఊళ్ళలో, మైసు, ఓ మైసు ఇటు రాయే అని పిలుస్తారు మైసమ్మ.
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటిది అంటే, అచ్చంగా ఇవాళ తెలంగాణ ప్రజల నోళ్ళల్లో ఏ పదాలు ఉన్నాయో ఆ పదాలు ఇందులో ఉన్నాయి. మనం ప్రామాణికం అనే పేరుతో మనం పుస్తకాలలో వేరే వాడుతూ ఉండొచ్చు, మనం సభలలో వేరే మాట్లాడుతూ ఉండొచ్చు. ఇదంతా ఒక ఓరల్ ట్రెడిషన్. అంటే ఇప్పుడు మనము ఒగ్గు కథ చెప్పేటోళ్ళని తీసుకోండి, వాళ్ళు చెప్పినప్పుడు ఎట్లా చెప్తారు అంటే ఒక వేగం ఉంటుంది, అందులో ఆశుగుణం ఉంటుంది. అగో ఆ ఆశుగుణము, ఆ వేగము కలిగినటువంటి భాష తిరుపతి లోపల ఉన్నది. అది చక్కగా కవిత్వంలో కూడా ఉన్నది అని చెప్పడానికి ఏమాత్రము మనము జంకవలసిన పని లేదు. అట్లనే ఇందులో ఒక్కటా రెండా మనం ఎంతకని చెప్పుడు? ఇప్పుడు ఇలా ఇంతకుముందు సార్ చెప్పిండు, మధ్యలో అచ్చులు లోపించి పదాలు మలచకపోతాయి. ఇప్పుడు ఇరుసుడు, కరుసుడు, మెసురుడు, కైలాటకము, దోపకము, చెల్క, మొల్క, ఇవన్నీ అట్లాంటివే. అంటే ఇవన్నీ ఇప్పుడు మనుషుడు అని అన్నాము, మెరుసుడు అన్నాము. అంటే ఈ సా అనేది ఏమైపోతుంది, సాలో ఉన్న అచ్చు లోపిస్తుంది. అట్లనే ఇప్పుడు చిల్క అన్నాము, చిలుకలో ఉండేటువంటి లాలో ఉండేటువంటి ఏమి ఊ పోతున్నది, చిల్క అయిపోతుంది. పదాల మధ్యలో ఉండే అచ్చు లోపించడం అనేది పల్లెటూరు లోపల జానపదులు మాట్లాడే భాషల చాలా చక్కగా ఉంటుంది. దానివల్ల నష్టమేం లేదు, దానివల్ల ఒక అందం వస్తుంది. అవి అట్లాంటి అందం తీసుకొచ్చిన కవితలు వందల కొద్ది ఉన్నాయి. ఇప్పుడు ఇలా 50 కవితలు ఉన్నాయి కదా, ఈ 50 కవితలలో ఎక్కడ చూసినా కానీ మనకు ఆ ప్రాస, ఆ లయ, అవన్నీ కనిపిస్తాయి మనం ఎక్కడ చూసినా కానీ. ఇప్పుడు అట్లనే నేను గమనించిన దానిలో ఈయన శైలి ఎట్లా ఉన్నది అంటే వర్ణనాత్మకమైనటువంటి శైలి. అంటే ఏ వస్తువును తీసుకున్నా దాన్ని బాగా వర్ణిస్తాడు. అంటే ఒక ఇప్పుడు ఆ చుట్టూ పరిసరాలు ఏవేవైతే ఉంటాయో వాటిని మొత్తంగా వర్ణిస్తాడు. ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రతి వస్తువు మనకు కళ్ళ ముంగట దర్శనమిస్తుంది. అట్లాగే కథనాత్మకంగా చెప్తాడు మళ్ళీ. అంటే మనం ఒగ్గు కథ చెప్పినట్టుగానే కథనాత్మకంగా చెప్పుకుంటూ పోతాడు. అంటే కథనాత్మకము, వర్ణనాత్మకము ఆయన శైలి. అందులో మళ్ళా ఈ పదాలు, శబ్దజాలం అంతా కూడా పల్లెటూరి శబ్దజాలము. అట్లా మనం ఇంతకుముందు నేను చదివినట్టుగా అట్లా చదువుకుంటా పోతే అది శ్రీశ్రీ కూడా గట్లనే చదివి. అంటే నిజంగా కవిత్వం రాసినప్పుడు ఏంటి పొలాల నంది హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగ దరిత్రికంతా ఇట్లాగా అన్నప్పుడు ఎట్లా ఉంటుందో తిరుపతి కవిత్వం చదివితే కూడా అట్లా చదవడానికి వీలున్నది. అట్లాంటి వేగము అందులోపల కనిపిస్తుంది మనకు. అయితే ఇప్పుడు ఇందులో నాకు ఒక రెండు మూడు మాటలు. ఇప్పుడు నంబకరం అనే మాట మాట్లాడారు. నంబకరం అనే మాట, ఆ నంబకరం అనే మాట ఎవరికైనా అర్థమైందా? ఎస్, నేను అదే తీసుకున్నా. నమక్ హరాం, నమక్ హరాం అనే మాటను నంబకరంగా ప్రజలు మాట్లాడతారు. నంబకరం అనే మాట ఎక్కడ కనబడదు. ఎస్, నేను ఇక్కడ రాసి పెట్టుకున్నాను, నమక్ హరాం. ఎస్, అట్లనే నాగురం అనే మాట ఉంది. నాగురం అది నకరా అనే దాని నుంచి, నకరాలు చేయకు అనే మాట ఉంటుంది. నాగురం బాగా, వీడు బాగా నాగురం చేస్తాడు అని అంటారు. ఆ నాగురం అనే మాట. ఇట్లాంటి ఉర్దూ పదాల్ని కూడా చక్కగా ఆ పల్లెటూరులో ఎట్లాగా, అట్లాగే బీన్ రీలు, బీన్ రీలు అనే మాట, ఆ తర్వాత ఏగి, జొబ్బు, సోల్కులు, ఉగ్గం, ఎల్లుడం, పడారి, యాష్ట, ఇంతకుముందు సార్ చెప్పింది. సితపతాళం, సితపతాళం అనే మాట ఎంత మంచి మాట. శతపాతాళం అనే మాట
అరవై సిత అంటే ఇంకా శేమ నలుపు ఏదో ఉంటుంది కదా.
అది అదే శతపాతాళం అనేది. శతపాతాళం అంటే ఓ 100 పాతాళాల లోతున్నది అన్నట్టు. అది శితపాతాళం అయింది మన ఊళ్ళలో. అంటే తెలంగాణ ప్రజలు మాట్లాడే భాషలో వంకర లేదు, అది వాళ్ళ నోళ్ళల్లో అట్లా వంకర తిరిగింది, అది అందంగా మారింది తప్ప అది దాన్ని మనం అర్థం చేసుకోకపోతే అది అట్లనే అనిపిస్తుంది మనకు. ఏ ఈడేంద్రా గిట్లా మాట్లాడతాడు అంత అని అనుకుంటాం. కానీ అందులో అంటే ఏ పదమైనా కూడా గాల్లోకి వెళ్ళి ఊసిపడదు కదా, నోట్లకి వెళ్ళి ఊసిపడుతుంది. ఆ నోట్లకి వెళ్ళి ఊసిపడ్డప్పుడు ఒక్కొక్కరి నోట్లో ఒక్కొక్క రకంగా నానుతుంది అది. ఆ నాని నాని బయటపడ్డప్పుడు అట్లా తయారవుతుంది అది. ఇట్లా మరి ఇలా ఒక్క కాడ ఒక్కటి రెండు చెప్పి నేను వదిలేస్తా. ఇప్పుడు మనకు ఊళ్ళల్లో పిల్లి ఎట్లున్నది అంటే ముద్దుగున్నదవా, లేకపోతే సిల్కోలు ఉన్నది ఇట్లా అంటారు. ఇప్పుడు ఓలే అనేది ఉపమానవాచకం. దేన్నైనా మనము ఉపమానం చేయాలంటే ఓలే అని వాడతాం. అట్లా ఎన్ని వాడిండు చూడు. మెరుపు తీగోలే, పసిరి పిసరోలే, అంబట్ల గుడ్డోలే, సొప్పకట్టలు మెలిగిన బండోలే, కొని తెచ్చుకున్న సావోలే, పెంట కుప్పోలే, నిప్పు రవ్వోలే, చిక్కుడు తీగోలే, సిల్కల పేరోలే, వీనుగోలే, పున్నమి సందమామోలే, వాకిట్ల వరిసిన ముగ్గోలే, పంజరపు సిల్కోలే, ఒడ్డుకు చేరిన ఓడోలే, పుడమి తల్లి మొలకకు ఒయ్యారాల ఒడ్డాను, నల్లదాసుల్లాగా. ఇట్లా రాళ్లను తరలించే ఒక వనరుల విధ్వంసం గురించి చెప్పుకుంటా ఏమన్నాడంటే, గొర్రెల మందల తోడేలు దునికినట్టు, చిలుకల గుంపు మీద డ్యాగ పడ్డట్టు. డ్యాగ డ్యాగ. ఇప్పుడు మనం మేకను మేక అంటాం, డేగను డ్యాగ అంటాం. ఊళ్ళల్లో లేత అనేదాన్ని లేత అంటాం, లేగ అనేదాన్ని ల్యాగ అంటాం. అవి అట్లాంటివి అన్నీ కనిపిస్తాయి. ఇంకా ఇలా చాలా పదాలు, ఉర్దూ పదాలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. లత్కోరు, హల్కా, జంగిల్, తుక్డా, తరీకా, బేయిమాన్, బజార్, ఇజ్జత్, బట్టేబాజీ, గరీబ్, జూటాతనం, కుస్తీ, తహజీబ్, ఫుద్దు, బస్తీ. ఇక ఒక కవిత చెప్పి నేను ఊరుకుంటా. ఇక ఒకటే.
అయితే తిరుపతికి పదాలన్నీ ఉరికి ఉరికి వస్తాయి అన్నట్టు. ఎట్లా ఉరికి ఉరికి వస్తాయి అంటే, ఇప్పుడు ఇగో ఉడుంబొర్రినట్టే ఉక్కిరి బిక్కిరి, ఊసర వెల్లులై ఉర్లు పేలుకుంటా, ఉన్న నెత్తురును ఊసుక తినుడు. ఇక్కడ ఈ మూడు పదాలలో అన్ని ఊలే ఉన్నాయి, అన్ని పదాలలో. బొడబొడ గోసగిల్లంగా, మిటమిట గుడ్లు మిట్కరించంగా, గుట్ట గుట్ట గుట్కలతో గుట్టుకుమన్నోనికి మటమటాన మాయం చేసుడు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, వందల కొద్ది ఉదాహరణలు ఇళ్ళకెళ్ళి ఇయ్యచ్చు మనం. అయితే ఇవాళ మనము తెలంగాణ గడ్డ మీద నుంచి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ ఎవరు గూగివా తియాంగో విదేశాలకు పోయొచ్చినప్పటికీ కూడా ఆయన అంతకుముందు ఇంగ్లీష్లో రాసినోడు, తర్వాత తన నేటివ్ లాంగ్వేజ్ అయినటువంటి బంటు లాంగ్వేజ్లో తను రచనలు చేయడం ప్రారంభించాడు. ఎప్పుడైనా భాష ఎట్లా బతుకుతుంది అని అన్నప్పుడు భాషను వాడకం చేసినప్పుడే బతుకుతుంది. వాడకం చేయకపోతే ఏది ఉండదు ఈ కాలంలో. కాబట్టి మనం ఏం చేయాలి? రాయడం మొదలు పెట్టాలి. ఇప్పుడు తమిళోళ్ళను మనం తాప తాపకు ఎందుకు యాద్ చేసుకుంటాం అంటే, తమిళోళ్ళు ఎక్కడికి పోయినా తమిళంలోనే మాట్లాడతారు. ఆఫీస్కి పోయినా సరే, సభలకు పోయినా సరే, ఎక్కడికి పోయినా సరే. కాబట్టి మనం కూడా వీలైనంత వరకు మన భాషనే మనం మాట్లాడే అలవాటు చేసుకోవాలి. అప్పుడు మన భాష మిగులుతుంది. లేకపోతే ఏమవుతుందంటే మన భాష పోతే అన్నీ పోతాయి, సంస్కృతి పోతుంది, అన్నీ పోతాయి. కాబట్టి మన జానపద సంస్కృతిలో ఉన్నటువంటి ఇట్లాంటి వాటిని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు మనకు వాళ్ళ అమ్మ గురించి రాసిన కవిత చాలా ఉన్నాయి ఇందులో. మనం ఏం చేసినామంటే అరసుని చూసి పురుషుణ్ణి పోగొట్టుకున్నట్టుగా మనం ఆంధ్రం పట్టుకొచ్చుకొని అసలు తెలుగును ఓడగొట్టుకున్నాం. మరి అది పోకుండా చూసుకోవాలి. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. మీ అందరి ఓపికను ఇక నేను పరీక్షించదలుచుకోలేదు కనుక నేను వదిలేస్తా, ఒక్కటి చెప్పి వదిలేస్తా. <laughs>
10 కాకుండా చూడు మరి.
ఏ పని అవ్వలేదు, 5 నిమిషాలు.
నీది కాదు, అందరిది కలిపి.
ఓకే. ఇగో ఒక సర్కారు సోపాల అని ఒక కవిత ఉంది. ఇలా అసలు ఒక 20 లైన్లు ఉంటే ఈ 20 లైన్లలో అన్ని జాతీయాలు అవి సామెతలే ఉన్నాయి. అట్లా సరే, ఇక మస్తుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆపుదాము, మనందరం చదువుదాం, మనం కూడా రాద్దాం. మరి ఈ సందర్భంగా తిరుపతికి హృదయపూర్వక అభినందన.